Welcome to DY news.
Telangana సాయుధ పోరాటాన్ని ముగింపు వార్షికోత్సవాలను హైదరాబాద్లోని రావి నారాయణరెడ్డి ట్రస్ట్ భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి సి.పి.ఐ. జాతీయ నాయకులు పల్లా వెంకట్రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి శ్రీనివాస్, సి.పి.ఐ. సీనియర్ నాయకులు ప్రజానాట్య మండలి నాయకులు రావి నారాయణరెడ్డి, ట్రస్ట్ కార్యదర్శి కందిమల్ల ప్రతాప్ రెడ్డి, సి.పి.ఐ. జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి, సి.పి.ఐ. రాష్ట్ర కార్యదర్శి కూనమనేని సాంబశివరావు, కొత్తగూడెం ఎమ్మెల్యే సి.పి.ఐ. రాష్ట్ర స్థాయి కార్యదర్శి ఎన్ బాల్ మల్లేష్, తెలంగాణ రాష్ట్ర సి.పి.ఐ. కార్యవర్గ సభ్యురాలు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్యా పద్మ, రావి నారాయణ రెడ్డి, ప్రెస్ సభ్యులు సీనియర్ నాయకుడు రత్నాకర్, టి నరసింహ, సి.పి.ఐ. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నాయకుడు అందోల్ రవీంద్రచారి, సి.పి.ఐ. రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కె రామస్వామి, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షుడు రంగారెడ్డి జిల్లా కార్యదర్శి ఎం ప్రభులింగం, vikarabad జిల్లా సి.పి.ఐ. కార్యదర్శి విజయలక్ష్మి పండిత్, మేడ్చల్ జిల్లా కార్యదర్శి డి సాయిల్ గౌడ్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ఎక్కువ మంది కార్యకర్తల నాయకులు ఈ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి కళాకారుల ఆధ్వర్యంలో ఆటపాటల ద్వారా వార్షికోత్సవాలను ఘనంగా జరిపారు.
అంటే నిజాంరావు చెప్పాడు, బాబు నా పని అయిపోయింది, నేను మీరు చెప్పినట్టు వింటాను, మీరు ఏం చెప్తారు చెప్పండి, నేను ఒప్పుకుంటాను అన్నాడు. ఒప్పుకున్నారు, సంతకాలు పెట్టుకున్నారు. నిజాంరావు వచ్చాడు. 17వ తారీఖు సైన్యాన్ని పంపించారు అన్నాడు. పంపించింది ఎవరిని? సైన్యాన్ని. చౌదరి నాయకత్వంలో 3 రోజుల తర్వాత ఉన్నారు. అబ్బాబా సైన్యాలు కాదండి, పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చారా? సైన్యం వచ్చిందా? పోలీసులు వచ్చిందా? ఎందుకు వచ్చారు? 3 రోజులు ఎందుకు వెళ్ళిపోయాడు? 3 రోజుల తర్వాత ఏం జరిగింది? ఆ చరిత్ర అంతా హరగోపాల్ గారు, శ్రీనివాస గారు నేను అంతా ఇంకా చెప్పండి, నేను చెప్పలేదు, తర్వాత రాశాను, మీరు చదువుతారు. కాబట్టి తర్వాత హైదరాబాద్ భారతదేశం విలీనం అయిపోయింది. ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అంటే మనం ఏమంటున్నాం, ఏ విలీనం కావాలని కమ్యూనిస్ట్ పార్టీ కోరిందో ఆ విలీనం జరిగింది. ఆ విలీనం జరగడానికి సాయుధ పోరాట కారణం. ఆ విలీనం చేయడానికి భారత ప్రభుత్వాలకు అర్థమైంది, రజాకార్ నాయకుడికి అర్థమైంది, నిజాంకి అర్థమైపోయింది. వాళ్ళ కారణంగా మన రాష్ట్రము భారతదేశంలో అది మా సంతృప్తి. అది కమ్యూనిస్టు పార్టీ సాధించిన చరిత్ర. హైదరాబాద్ రాష్ట్రం ఇలాంటి ఉన్నదంటే కేసీఆర్ గారు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, తెలంగాణ పేరే లేదు. ఈనాడు ఉన్నది వచ్చింది. మనము హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేసిన చరిత్ర కారణం. లేకపోతే ఎక్కడ ఉండేది? హైదరాబాద్ నవాబు నడిబొట్టులో ఉండేవాడు, పాకిస్తాన్లో ఉండేవాడు, ఇంకో చోట ఉండేవాడు, కాశ్మీర్ లాగా ఉండేవాడు. అటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాన్ని కమ్యూనిస్ట్ పార్టీ పరిష్కారం చేసి భారతదేశంలో విలీనం చేసినందుకు కమ్యూనిస్టుగా మనం గర్వపడతాము. ఇది మన చరిత్ర, ఇది మన త్యాగం. భారతదేశ చరిత్రలో 1857లో స్వాతంత్ర పోరాటం ప్రారంభమైతే 1947లో తెలంగాణ సాయుధ పోరాటంతో భారతదేశం స్వాతంత్రం సంపూర్ణమైంది. ఆ సంపూర్ణ స్వాతంత్రానికి పునాదులు వేసింది, సాధించింది. మనం అటువంటి చరిత్రను ఇంకా ఇంకా ముందు తీసుకుపోదాము. ఎంత కాలమైనా ఆ రహస్య పత్రం అక్కడ ఉన్నంత వరకు యుఎన్ఓలో తీర్మానం ఎంత నిర్వహించుకోవాలి. నిజాంలో పెట్టాడు, నేను స్వతంత్ర రాజును అని యుఎన్ఓలో పెట్టుకున్నాడు. అమెరికా వాడు, ఇంగ్లాండ్ వాడు, ఫ్రాన్స్ వాడు, నిజంగా వాడు ఇండిపెండెంట్ రాజు, వాడు రాజ్యం ఉండాలన్నాడు. ఆనాడు రష్యా కారణంగా అది పెండింగ్లో పడింది. ఇప్పటికి ఉంది, అది విత్డ్రా చేసుకోవాలి. కాబట్టి ఎన్ని బలహీనతలు ఉన్నాయి, అందుకోసం వాళ్ళు సంపూర్ణ స్వాతంత్రం విముక్తి ప్రకటించట్లేదు, అందుకు బలహీనతలు ఉన్నాయి. అందువల్ల కామ్రేడ్స్, ఈ చరిత్రను మనం రానున్న తరాలకు భద్రపరచాలి. ఆ గొప్ప చరిత్ర మనం చేశాము, త్యాగాలు చేశాము. నిజాం పోయాడు, రాచరిక వ్యవస్థ పోయింది, భూస్వాములు పోయారు, అంత పోయారు, సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు మళ్ళీ అదే పునాదుల మీద అదే రజాకారులకు సహకరించినటువంటి వ్యక్తులు, ఆ వర్గం ఈనాడు ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. మనం చేసింది వర్గ పోరాటం, కుల పోరాటం కాదు. మనం కూడా కుల సంఘాలతో కొట్టుకుపోవద్దు, వర్గ పోరాటం కొనసాగించాలి, వర్గ చైతన్యం కలిగించాలి. రానున్న కాలంలో తెలంగాణ విముక్తి ఏ విధంగా సాధించామో తెలంగాణలో దోపిడీ.